అనూహ్యంగా ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి రేసులో ఉన్న ఎచ్చెర్ల నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి ఎన్ఈఆర్ గారు మనతో ఉన్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ప్రచారం ఎలా జరుగుతుంది, మూడు పార్టీ నేతలను కలుపుకొని ఎలా ముందుకెళ్తున్నారో వారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు కంగ్రాచులేషన్ సార్, టికెట్ సాధించినందుకు. ప్రచారం అనేది ఎలా జరుగుతుంది, నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, మీరు ఎటువంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
అందరూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాక్షస పాలన నుంచి విముక్తి పొందాలని అందరూ ఎదురు చూస్తున్నారు. ఆ సందర్భంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన నన్ను భారతీయ జనతా పార్టీ తరఫున కమలం గుర్తుపై పోటీ చేసే అవకాశం నాకు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి రికమెండేషన్తో నాకు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. అందరూ కూడా నన్ను నా నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కూడా ఏకమై ముగ్గురు కలిపి నా గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు ఈ రాక్షస పాలన అంతం అవుతుంది అని ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ప పదమూడవ తేదీ వస్తుంది ఓటేద్దామన్న ఆతృతతో ఉన్నారు ప్రజలందరూ. ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు కని వీరి ఎరుగని రీతిలో జనాలందరూ కూడా చాలా సంతోషంగా ఎన్డీఏ కూటమి ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా మంచి స్వాగత సుమాంజలు పలుకుతున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలందరూ. అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గంలో సాగునీరు, తాగునీరు, అలాగే ఉద్యోగం లేదా ఉపాధి, ఏదో ఒక రకమైన ఉపాధి, ఈ మూడు నా ప్రధాన అంశాలు. రైతాంగానికి సాగునీరు ఇవ్వాలి, ప్రజలందరికీ తాగునీరు ఇవ్వాలి, నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి కల్పించాలి. ఈ మూడు నా ప్రధాన లక్ష్యాలు.
మీకు టికెట్ వచ్చిన తర్వాత వైసీపీలో ఒక రకమైన ఆందోళన నెలకొందని చెప్పుకోవచ్చు. చాలామంది వైసీపీ నేతలు మీ దగ్గర చేరికలు కూడా చేరుతున్నారు. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
అందరికీ తెలిసింది, రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్ఈఆర్ ఎమ్మెల్యేగా గెలుస్తున్నాడు, ఇతను నాయకత్వంలో రేపు నియోజకవర్గ అభివృద్ధి చెందుతుంది, బీజేపీ ఎమ్మెల్యేగా ఉంటాను కాబట్టి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులుగా ఉండగా చంద్రబాబు నాయుడు గారి తాలూకు సంక్షేమ పథకాలతో పాటు కేంద్ర పథకాలు కూడా పూర్తిగా అమలు చేసుకునే అవకాశం ఇక్కడ ఎచ్చెర్ల నియోజకవర్గం వస్తుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా కేంద్రం నుంచి కూడా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ఎచ్చెర్ల ప్రజలందరికీ కూడా నమ్మకం ఎన్ఈఆర్ అంటే ఏదైనా చేస్తాడు, మంచి చేస్తాడు నియోజకవర్గం కోసం అన్న ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు అందరూ. తప్పకుండా వాళ్ళు ఏదైతే మనసులో కోరిక పెట్టి నన్ను నాకు సీట్ రావడానికి ప్రయత్నించారో అలాగే ఈరోజు గెలుపుకు ప్రయత్నం చేస్తున్నారు.
నిన్న అనకాపల్లి సభలో కూడా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ప్రత్యేకంగా ప్రశంసించారు. దీన్ని మీరు ఎలా స్వీకరిస్తున్నారు?
చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారు అంతగా నన్ను నా కోసం మాట్లాడడం చాలా సంతోషం. అంత పెద్ద నాయకులు నా కోసం తెలుసు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో పనిచేశాను, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పనిచేశాను, మళ్ళీ ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత మూడో ఎలక్షన్ జనరల్ ఎలక్షన్లో నేను పార్టీ కోసం పనిచేయడం. అప్పుడు ఆ రెండు ఆ రెండు సార్లు కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేశాను. ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్కి పనిచేస్తున్నాను మూడోసారి. చంద్రబాబు నాయుడు గారి కోసం నా పనితనం తెలుసు, ఆయన నా నా నాయకత్వం ఎట్లా, నేను జనాల దగ్గర ఎట్లా ఉంటానో తెలుసు కాబట్టి ఆ విధంగా ప్రశంసించారు. అతని ఆశీస్సులు అవి నాకు ఇచ్చిన అతని ప్రశంసల కన్నా ఆయన ఆశీస్సులుగా భావిస్తున్నాను.
ముఖ్యంగా ఎలక్షన్ అన్నాక పోలింగ్ మేనేజ్మెంట్ కారణం, పోలింగ్ రోజు ఎవరైతే తీసుకెళ్లి ఓటర్లని మీ సింబల్ మీద ఓటు వేయిస్తారో అది చాలా కీలకం ఉంది. అయితే ఇప్పుడు ఎచ్చెర్లలో మొట్టమొదటిసారి ఇలాగ బీజేపీకి పెద్ద నాయకుడిగా పోటీ చేయడం ఉన్నారు. ఇప్పుడు ఈ కమలం పువ్వు గుర్తుని మీరు ఎలా తీసుకెళ్తున్నారు జనాల్లోకి?
కమలం గుర్తు అనేది అందరికీ తెలుసండి, మనం ఏదో కొత్తగా తీసుకోవాల్సిన పని లేదు. ఇంతకుముందు మేము మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా నాలుగు మండలాలకు జడ్పీటీసీలు పోటీలు పెట్టాం, ఎంపీటీసీలు పోటీ పెట్టాం. కమలం గుర్తు అందరికీ హెచ్చరిలో సుపరిచితమే. ఈరోజు కమలం గుర్తు తెలియని ఎవరున్నారు? నరేంద్ర మోడీ గారు అంటే తెలియని ఎవరున్నారు? ఈరోజు నరేంద్ర మోడీ గారి పేరు చెప్తే కమలం గుర్తు వస్తుంది, కమలం గుర్తు వస్తే నరేంద్ర మోడీ గారు గుర్తు వస్తారు. అంటే సామాన్యుడు కూడా ఈరోజు కమలం గుర్తు అనేది నరేంద్ర మోడీ గారి గుర్తు, భారతీయ జనతా పార్టీ గుర్తు అని తెలుసు అందరికీ. దాంట్లో ఎక్కడ ఆలోచన, వేరే ఆలోచనలు కూడా ఎవరికి లేవు. డెఫినెట్గా అందరూ కూడా అభిమానిస్తున్నారు. మోడీ గారి పేరు పెట్టిన చెప్పిన, కమలం గుర్తు చెప్పిన, చంద్రబాబు నాయుడు గారికి ఎలాగైతే ఆంధ్రప్రదేశ్లో ఆదరిస్తారో అలాగే రెండింటిని కూడా కమలం గుర్తును కూడా ఆదరిస్తున్నారు. చాలా సంతోషం.
నియోజకవర్గ ప్రజలకి మీరు ప్రత్యేకంగా ఎటువంటి విజ్ఞప్తి చేయాలనుకుంటున్నారు? ప్రలోభాలకు లొంగకుండా అభివృద్ధికి పట్టం కట్టాలంటే ఏం చేయాలని ఒకసారి రిక్వెస్ట్ చేస్తారు కమలం.
ప్రత్యర్థులు పూర్తి అన్ని రకాల అస్త్రాలు ప్రయోగిస్తున్నారు. ఏ రకంగా కులాల పేరు చెప్తున్నారు, మతాల పేరు చెప్తున్నారు, లేకపోతే వాళ్ళకి చేతగాని పనులన్నీ కూడా చేతనైనట్టు చెప్తున్నారు. ఐదు సంవత్సరాలు వాళ్ళు సాధించింది ఏంటి? ఐదు సంవత్సరాల అధికారం ఉంది. ఎవరికైనా ఒక ఉద్యోగం ఇచ్చారా? లేదా ఒక ఇంటికి మంచినీరు ఇచ్చారా? సాగునీరు ఇంతకుముందు తోటపల్లి కాలువ కానీ, మడ్డువలస కాలువ కానీ, లేకపోతే నారాయణపురం కాలువ కానీ మూడు కూడా సాగునీరు వచ్చేది రెండు వేల పంతొమ్మిది వరకు. ఈ ప్రభుత్వం వచ్చినాక వాటిని కనీసం మెయింటెనెన్స్ చేయకపోతే నాలుగు సంవత్సరాలు అయింది, ఎక్కడా కూడా ఒక చుక్క నీరు రావట్లా ఏ చెరువుకు కూడా. మరి రైతాంగానికి ఇంత దారుణంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం నుంచి విముక్తి కావాలని చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కోరుకుంటున్నారు. అది జరిగి తీరుతుంది. దానికోసమే ఈరోజు ఎచ్చెర్ల ప్రజానికం ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందో ఓట్లు వేద్దామా అని చెప్పి.
అయితే మనం చూసుకోవచ్చు, ఎచ్చెర్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎటువంటి అభివృద్ధి జరగలేదని ఎన్ఐఆర్ గారు చెప్తున్నారు. ఈసారి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని, ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవుతారని చెప్తున్నారు. ఎచ్చెర్లకు ప్రత్యేక అభివృద్ధి చేస్తానని చెప్పి ముఖ్యంగా ప్రజలందరూ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని మూడు పార్టీ నాయకులు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారని చెప్తున్నారు. ఓటర్లందరూ ఎటువంటి భయాలు కలగకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఓటర్లందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఎన్ఐఆర్ గారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది ప్రస్తుతం ఎచ్చెర్లలో ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ నాగుతో నరేంద్ర, సిటీ నైన్టీ నైన్.